మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతా పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. Karma Yogam 19వ శ్లోకం. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా అంటున్నాడు. అర్జున, మమకారాన్ని విడిచిపెట్టి ఆసక్తి రహితుడవై నీ పనులను ఒక కర్తవ్యంలాగా ఆచరించు. ఈ విధంగా కర్మఫలముపై ఆసక్తి లేకుండా, కర్మఫలాపేక్ష లేకుండా పనిచేయటం వల్ల మానవుడు ఆ పరమాత్మను చేరుకోగలడు. కాబట్టి అర్జున, నీవు తప్పక కర్మను ఆచరించు. అయితే అది విహిత కర్మ, వేదం శాస్త్రం తెలిపినటువంటి కర్మ అయి ఉండాలి. అలాగే కర్మను సంగము వదలి, ఆసక్తి వదలి, ఎటువంటి మమకారము లేకుండా కర్తవ్యాన్ని ఆచరించు. ఎప్పుడైతే చేసే పని పట్ల ప్రతిఫలాపేక్ష ఉంటుందో ఆ కర్మ బంధకరమై సంసార హేతువై వర్తిస్తుంది. అలా కాకుండా ప్రతిఫలాపేక్ష లేకుండా కర్మను ఆచరించినట్లయితే ఆ కర్మ నైష్కర్మ్యమునకు, మోక్షమునకు దారితీస్తుంది అర్జున. కాబట్టి తప్పనిసరిగా నీవు ప్రతిఫలాపేక్ష లేనటువంటి కర్మను చెయ్యి. 20వ శ్లోకం. కర్మణైవ హి సంసిద్ధిమాస్థితా జనకాదయః లోకసంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. అర్జున, తమ విద్యుక్త ధర్మములు, విహిత కర్మములను నిర్వర్తించుట వల్లనే జనక మహారాజు వంటి వారు సిద్ధిని పొందారు. కనుక నీవు కూడా వారి వలనే ప్రపంచానికి ఒక చక్కటి ఆదర్శం చూపించటం కోసమైనా కర్తవ్య నిర్వహణ చేయాలి. ఎప్పుడైతే సత్ప్రవర్తన కలిగిన నాయకులు ముందుంటారో సహజంగానే మిగతా సమాజం కూడా నీతివర్తనులై నిస్వార్థంగా జీవిస్తారు. అర్జున, జనకుడు, ప్రహ్లాదుడు, అంబరీషుడు, భగీరథుడు మున్నగు చక్రవర్తులంతా నిష్కామ కర్మయోగము చేతనే ఆ ముక్తిధామాన్ని చేరుకున్నారు. కర్మచేతనే మోక్ష సిద్ధిని పొందారు. కాబట్టి నీవు కూడా కర్మను ఆచరించటం ద్వారానే మోక్షాన్ని చేరుకోగలుగుతావు.
21వ శ్లోకం. యద్యదాచరతి శ్రేష్ఠస్తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. అర్జున, గొప్పవారు చేసే పనులను సామాన్య జనులు అనుకరిస్తారు. వారు నెలకొల్పిన ప్రమాణాలే ప్రపంచమంతా అనుసరిస్తారు. తమ కర్మలను చేస్తూ బాధ్యతలను విధిగా నిర్వర్తించే వారికి మనస్సు, ఇంద్రియాలు నియంత్రణలో ఉంటాయి. నెమ్మదిగా ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్నత దశను చేరుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా నీవు కర్మయోగాన్ని అభ్యసించు. గొప్పవారి నడవడిక చూసి మానవాళి ప్రభావితమవుతుంది. కాబట్టి అర్జున, తప్పనిసరిగా నీవు కర్మను ఆచరించే తీరాలి. గొప్ప పరాక్రమవంతుడిగా ఖ్యాతిని ఆర్జించిన నీ వంటి వాడు అకర్మణ్యుడుగా కాకుండా, అంటే కర్మ చేయని వాడిగా కాకుండా, తన విద్యుక్త ధర్మమును ఫలాపేక్షరహితంగా అసక్తముగా ఆచరించినచో దాన్ని చూచి తక్కిన వారు కూడా ఆహా, అర్జునుడంతటి వాడే ఈ ప్రకారంగా కర్మను ఆచరించినప్పుడు మనమేలా ఆచరించకూడదు అని తలంచి నిష్కామ కర్మావలంబులై చిత్తశుద్ధిని బడసి పరమశ్రేయమును మోక్షాన్ని పొందెదరు. యథా రాజా తథా ప్రజాహ అని కదా ఆర్యోక్తి. కాబట్టి తాను అకర్మణ్యుడై ఉన్న ఎడల తక్కిన జనులు కూడా ఏ కర్మ చేయక ఊరకుండి క్రమంగా కర్మభ్రష్టులైపోతారు. కాబట్టి అర్జున, నీవు లోకక్షేమాన్ని దృష్టిలో ఉంచుకునైనా సరే తప్పనిసరిగా ఈ కర్మను ఆచరించే తీరాలి అంటూ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి కర్తవ్య బోధ చేస్తున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి శ్లోకాలు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.